అవకాశాన్ని అర్థం చేసుకోవడం పేరే స్వేచ్ఛ అంటే. ఏమిటి అవకాశం? అవకాశమే స్వేచ్ఛ. మరి బాధ నుంచి స్వేచ్ఛ పొందే అవకాశం ఉందా? ఇది ఒక వివేకవంతుడు వేసే ప్రశ్న. అహంకారం పోవటం అంటే అవకాశం లేని చోట మనసు పడే ఘర్షణ నుంచి దూరం అవటమే కదా. అనుభవం కాని అనుభవం, అనుభవం లేని అనుభవం, అనుభవపరులు లేని అనుభవం, ఇట్లా దాన్ని మనం గమనించగలుగుతున్నాం. నీకు నీ మనసుని ఒక దాని మీద పెట్టడం పెట్టకపోవటం అనే విషయంలో సహజ క్రియలో ఉదాహరణ ధ్యాస అంటున్నాం, అక్కడ మాత్రమే స్వేచ్ఛ ఉంది. కావాలి మనసు మీద అవగాహన చేత అనుభూతి నుంచి అనుభవం నుంచి దాని ప్రభావం లేకుండా చేసుకునే అవకాశం అవగాహనలో ఉంది. ఇప్పుడు సపోజ్ అహంకార స్థానంలో అవగాహన వచ్చిందనుకోండి, ఆ స్వేచ్ఛకే ఆనందం అని జ్ఞానం అని పేరు. తాత్కాలికంగా నాకు వస్తున్న ఆటంకాలు ఇబ్బందుల నుంచి తప్పించుకోవటం కాదు, నా మనసుని శాశ్వతంగా పెడుతున్న బాధ నుంచి విడుదల పొందటం పేరే స్వేచ్ఛ అంటే ఇది. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ.
రెండో ప్రశ్న, రోజు మనం పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మనకి స్వేచ్ఛ ఉన్న పనులు కొన్ని ఉంటాయి, స్వేచ్ఛ లేని కొన్ని ఉంటాయి. అయితే కొన్ని స్వేచ్ఛ నుంచి నిజంగానే దూరం చేస్తాయి. మన ఆలోచనలే మీరు అన్నట్టుగా మన స్వేచ్ఛ నుంచి దూరం చేసేటట్టయితే మనం ఏం ఆలోచించాలో అది మన స్వేచ్ఛలోనే ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఎట్లా ఆలోచిస్తే మనకు స్వేచ్ఛ వస్తుంది అన్నది మన చేతుల్లోనే ఉంది అని అనుకుంటే మనం ఎట్లా ఆలోచించాలంటారు? ఆ స్వేచ్ఛ మనం ఎట్లా ఉపయోగించుకోవాలి?
ఇక్కడ ఎట్లా ఆలోచించాలి, ఎట్లా స్వేచ్ఛ రావాలి అనే ప్రశ్న మంచి ప్రశ్నే. కానీ ఎందుకు అన్న ప్రశ్న ఒకటి వేసుకోవాలి. అది నిజమైన స్వేచ్ఛ. ఎందుకు నీకు దాని నుంచి, ఎందుకు నువ్వు ఆలోచన నుంచి విడుదల పొందాలనుకుంటున్నావు, ఎందుకు స్వతంత్రాన్ని ఆశిస్తున్నావు, ఎందుకు అంటే ఏదో బాధ ఉంది, ఏదో బాధ ఉంది.
అందులో బాధ ఉంది, బాధ ఉంది.
ఎవరికైనా చివరిగా కావాల్సింది శాంతే కదా.
శాంతే అంటే ఈ బాధ పోతే శాంతి అంటున్నావు కదా. సరే, ఇప్పుడు ఒక ప్రశ్న, నీ మెలకు ఇవాళ వచ్చింది, మళ్ళీ పడుకొని నిద్రపోయేంత వరకు అది ఉండనే ఉంది, దాన్ని నిరోధించే స్వేచ్ఛ నీకుందా?
ఆ కర్మ నుంచి కానీ దాని నుంచి కానీ నీకు స్వేచ్ఛ లేదు. ఇప్పుడు ప్రశ్న ఏమిటి? అక్కడ లేదు అని తెలిసింది. ఇప్పుడు అప్పుడు మనకు బాధ వస్తుంది కదా, బాధ వస్తుంది కదా. మరి బాధ నుంచి స్వేచ్ఛ పొందే అవకాశం ఉందా? ఇది ఒక వివేకవంతుడు వేసే ప్రశ్న ఏమిటి అంటే, ఎక్కడ నాకు లేదు, ఇక్కడ నాకు అవకాశం లేదు అని తెలిసిన తర్వాత అవకాశం ఎక్కడుందో చూస్తాడు. అందుకని ఏం చేస్తాడు? శారీరకంగా శ్రమని, మానసికంగా ఆలోచన అంటారు. మానసిక శ్రమను, మానసికంగా ఉండేది ఆలోచనే, మనసుకు శ్రమ అంటానికి వీల్లేదు. శారీరక శ్రమ అంటాం, మానసికంగా ఆలోచన అంటాం. మనసు శాంతి, శరీరానికి విశ్రాంతి. రెస్ట్ ఇస్తాం అనుకోండి, రెస్ట్ దేనికి ఇస్తాం? పడుకొని కూడా ఆలోచనలు ఉంటాయి. అప్పుడు కూడా ఆలోచన అయిపోయి నిద్ర పడితేనే కదా శాంతి వచ్చేది. ఇది బాగా అర్థం చేసుకునేటట్టయితే ఇప్పుడు ఎక్కడ నాకు అవకాశం ఉంది అది. ఇప్పుడు మనం ఏం చేయాలి? రెండోది, ఇప్పుడు శరీర శ్రమని అర్థం చేసుకోవాలి. భౌతిక క్రియ ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవాలి. మానసిక ప్రభావం లేకుండా, మనసు సంబంధం లేకుండా శరీర క్రియలు జరుగుతాయా? జరగవు. అంటే ఆలోచన అవ్వాలి, ముందు ఎరుక రావాలి, ఎరుకొచ్చి మనసు ఆలోచన రావాలి, ఆలోచన వచ్చాక శరీరం పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు స్వేచ్ఛ దేని నుంచి వస్తుంది? శరీరానికి అవసరం లేదు, ఇప్పుడు ఇక మనసు నుంచే, మనసు నుంచే. ఇప్పుడు ఈ మనసులో విషయంలో, మనసు ఆలోచన విషయంలో ఏమన్నా నాకు స్వేచ్ఛ స్వాతంత్రం ఉందా? ఆలోచన విషయంలో రెండో ప్రశ్న. అవకాశాన్ని చూస్తున్నాడు. నిద్రలో అనుకో, మన అప్రయత్నంగానే ఏ ఆలోచన లేదు, హాయిగా వస్తుంది. మెలకు రాగానే ఆలోచనలు వస్తున్నాయి, మళ్ళా ఏదో దాని నుంచి వచ్చే ఒక బాధో ఏదో సంతోషం ఏదో వస్తూనే ఉంది. ఒక అనుభూతి అయితే వస్తుంది, అనుభూతి వస్తుంది. మనసు నుంచి అనుభూతి, శరీరం నుంచి అనుభవం. శరీరం నుంచి ఎప్పుడు అనుభవం వస్తుంది, మనసు నుంచి అనుభూతి వస్తుంది. అనుభూతి విషయంలో ఏముంది? మనసు నుంచి అనుభూతి వస్తుంది, శరీరం నుంచి అనుభవం వస్తుంది. మనసు నుంచి అనుభూతి వచ్చిన తర్వాత అనుభూతి కదా ఎవరైనా కోరుకునేది. అట్లా చివరి అనుభూతి ఒకటేమిటి? బాధ కూడా అనుభూతే కదా. మరి బాధని అనుభూతి అందామా, ఎక్స్పీరియన్స్ అందామా, అనుభవం అందామా, అనుభూతి అందామా?
అనుభూతి. అనుభూతి.
అనుభూతి వచ్చిపోతూనే ఉంటుంది. ఎప్పుడు వెంటాడుతూ ఉన్నది అనుభవమే అందాం. ఎప్పుడు ఏది వెంటాడుతుంటుందో ఏది ఉంటుందో దాన్ని అనుభవమే, ఎక్స్పీరియన్స్ అంటే అంతేగా.
ఇప్పుడు నీకేమో సంతోషం, ఇప్పుడు నీ అనుభవం ఏముందిరా మొత్తం బాధే కదా అని అన్నాడు. అదే అనుభవం కింద చెబుతున్నాడు. అనుభూతి ఏమిటి అంటే కొన్నాళ్ళు సుఖపడ్డా కొన్నాళ్ళు బాధపడ్డా అంటాడు. ఏమిటి మొత్తం మీద అనుభవం అంటే, అనుభవం దాకా వచ్చేటప్పటికి ఏమో నేను సుఖపడ్డానని చెప్పలేను, బాధపడ్డా అని చెప్పలేను. అంటే అనుభవాన్ని ఎక్స్పీరియన్స్ కింద చెబుతున్నాడు. అంటే మనసులో ఏర్పడ్డ ఒక నిశ్చిత అభిప్రాయం ఏదైతుందో అది ఎక్స్పీరియన్సే చెప్పాలి, అనుభవంగానే చెప్పాలి. అది ఒకటి ఉంది కదా బాధ. నువ్వు అనుభూతిలో నుంచి బయటపడే అవకాశం నీకుందా? నీకు ఆ స్వేచ్ఛ ఉందా? అది లేదు. నీకు మెత్త దాని మీద కూర్చోగానే సుఖం తెలుస్తుంది, కష్టం దాని మీద కూర్చోగానే బాధ తెలుస్తుంది. అక్కడ నీకు స్వేచ్ఛ లేదు. స్వాతంత్రం ఉంది, కాసేపు కష్టం అనిపిస్తే నిలబడవచ్చు, సుఖం అనిపిస్తే కాసేపు కూర్చోవచ్చు, అక్కడ స్వాతంత్రం ఉందే. కానీ ఆ పొందే అనుభవం నుంచి నీకేంటి స్వేచ్ఛ లేదు. మీకు అర్థమవుతుందా? ఇది భౌతికంగా. మానసికంగా వచ్చేటప్పటికి మనసు విషయంలో ఒకవేళ నిద్రలో నీకు బాధ తెలియట్లా, సంతోషం, సుఖం, ఏ ఎక్స్పీరియన్స్, ఏ అనుభవము లేదు, అసలు అనుభవమే లేదు. అనుభవం కాని అనుభవం, అనుభవం లేని అనుభవం, అనుభవపరులు లేని అనుభవం, ఇట్లా దాన్ని మనం గమనించగలుగుతున్నాం. అంటే ఏదో ఒక అవకాశం ఉంది. ఏమిటి అవకాశం? అవకాశమే స్వేచ్ఛ. అయితే ఇక్కడ నా అనుభూతి నుంచి, నా అనుభవం నుంచి, అనుభూతి అనుభవం అని మళ్ళీ చెప్పాను నేను. ఆ అనుభవం అన్నది ఎప్పుడు వస్తుంది అంటే మనసు ఒక విషయం మీద సంబంధము సంపర్కం పెట్టుకున్నప్పుడు అనుభూతి అనుభవం సంభవిస్తుంది. అక్కడ నీకు నీ మనసుని ఒక దాని మీద పెట్టడం పెట్టకపోవటం అనే విషయంలో సహజ క్రియలో ఉదాహరణ ధ్యాస అంటున్నాం, అక్కడ మాత్రమే స్వేచ్ఛ ఉంది. కావాలంటే ఆలోచించండి. ఇప్పుడు నాకు ఒక ఫ్యాన్ శబ్దం వినపడుతుంది, ఒక పక్షి శబ్దం వినపడుతుంది, ఇది కనపడుతుంది, ఇక్కడ నాకేం స్వేచ్ఛ లేదు. నేను దాన్ని చూడాలా లేదా అన్న విషయంలో నాకు ఉంది, నా మనసును అటు పెట్టొచ్చా లేదా అన్న విషయంలో నాకు ఒక స్వాతంత్రం ఉంది. ఆ అవకాశాన్ని అర్థం చేసుకుంటే అది స్వేచ్ఛ. అవకాశాన్ని అర్థం చేసుకోవటం పేరే స్వేచ్ఛ అంటే. అవకాశాన్ని వాడుకోవటం అర్థం చేసుకోవటం వేరు. అర్థం చేసుకోవటం అనేది నిజమైన స్వేచ్ఛ. అవగాహన ఎటువంటిది అంటే ధ్యాసని ఇక్కడ జాగ్రత్తగా చూసుకోండి, ఇది చాలా నిశితంగా చూస్తే కానీ అర్థం కాదు. అవకాశము అర్థం చేసుకోవటం, అర్థం చేసుకోవటం అంటే ఏమిటి? అర్థం చేసుకోవటం ఏం చేస్తుంది? అవగాహన ఏం చేస్తుంది? అవగాహన అనుభవము, అనుభూతి. అనుభవం శరీరానికి ఎట్లా వస్తుందో, మనసుకు అనుభూతి ఎలా వస్తుందో, వస్తాయి కదా అవి అవి తప్పనిసరి. దాంట్లో మనకి స్వేచ్ఛ స్వాతంత్రాలు లేవు. లేవంగానే ఇవన్నీ అనుభూతులు అనుభవాలు వస్తున్నాయి. పడుకోగానే అనుభవాలు అనుభూతులు పోతున్నాయి. మీకు అర్థమవుతుందండి? అనుభవము అనుభూతి పేరే జీవనం కదా. జీవి అంటే ఏంటి? అనుభవము అనుభూతి కలిగిన వాడు. జీవనం అంటే అదే అదేగా, పొద్దున మెలుకో, రాత్రి నిద్ర. అవగాహన అంటే ఏమిటి? అండర్స్టాండింగ్ అంటే ఏంటి? ఇప్పుడు ఏదో వినపడింది, ఈ వినపడే విషయంలో మీకు ఎక్కడ ఉంది, అది ఎందుకు వినపడదో, ఎట్లా వినపడదో, దాని నుంచి నాకు ఎట్లాంటి స్వాతంత్రం కానీ ఎట్లాంటి స్వేచ్ఛ కానీ లేదు. అసలు అటువంటిది జీవితం. జీవితం అంటేనే ఒక పైనుంచి ప్రవహిస్తున్న ఒక జలపాతం లాంటి sadguru శివానంద గురుదేవులు గారు చెప్పినట్టుగా అయిందా? అసలు అవగాహన అంటే ఏమిటి? ఇవి ఎట్లాంటిది అంటే ఒక అద్దం మీద బింబము ప్రతిబింబంలాగా ప్రతిబింబిస్తూనే ఉంటుంది. బింబము ప్రతిబింబము అద్దం మీద ఉంటుంది. చూడకపోవటం నీ ఇష్టం, చూడటం చూడకపోవటం అన్నది. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి. అనుభవము అనుభూతి, శరీరానికి అనుభవము, మనసుకు అనుభూతి. మనసుకు ఇంకొక అద్భుతమైన అవకాశం పరమాత్మ నేచర్లో ఒకటి ఇచ్చాడు. ఏమిటి అంటే మనసు మీద అవగాహన చేత అనుభూతి నుంచి అనుభవం నుంచి దాని ప్రభావం లేకుండా చేసుకునే అవకాశం అవగాహనలో ఉంది. దాని పేరు స్వేచ్ఛ. అవగాహన ఏం చేస్తుంది అంటే, సరే ఇప్పుడు బయట వర్షం పడుతుంది, నా దగ్గర ఏ ఆచ్ఛాదన లేదు, నేను తడుస్తాను. బయటికి వెళితే తడుస్తా. ఏదైనా ఆచ్ఛాదన పెట్టుకొని వెళితే నేను తడవను. ఈ అవగాహన నన్ను ఏం చేస్తుంది? ఇప్పుడు నన్ను నా మనసులో నా బాధ నుంచి దూరం చేసింది, అనుభవం నుంచి. అదంతా క్రియ తప్పదు అది. కానీ నా మనసు నుంచి నన్ను, నేను వెళితే వెళ్ళకపోతే ఎట్లా, ఈ పని ఎట్లా అయిపోతుంది, అది ఎట్లా అయిపోతుంది, ఇది ఎట్లా అయిపోతుంది, పని అవుతుంది అవ్వదు అది వేరే విషయం. మీరు వెళ్ళిన పని, మీరు గొడుగు వేసుకొని వెళ్ళినంత మాత్రాన వర్షం మిమ్మల్ని తడకపోవచ్చు, మీరు ఇంట్లోనే ఆగకపోవచ్చు. మీరు వెళ్ళిన తర్వాత మీరు పని అవుతుందా అవ్వదా అన్నది మీకు లేదు, దానికి దీనికి సంబంధం లేదు. కానీ ఈ అవగాహన ఆచ్ఛాదనతో నేను తడవకుండా వెళ్ళవచ్చు అన్న అవగాహన ముందు ఆ విషయంలో నీ మనసుకున్న ఒక ఆటంకాన్ని అంటే శరీరానికి వచ్చే అనుభవం విషయంలో స్వేచ్ఛ స్వాతంత్రం లేదు, మనసుకు వచ్చే అనుభూతి విషయంలో నీకు స్వేచ్ఛ స్వాతంత్రం లేదు. కానీ మనసుకున్న అవగాహన శక్తితో అవగాహన చేసుకున్నప్పుడు మనసుకి బాధ పెట్టే దాని ప్రభావం ఏదుందో దాని నుంచి విడుదల పొందే అవకాశం ఉంది. అది నేను బాధ పెట్టదు. అవగాహన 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 ఏం చేస్తుంది అంటే మనసు మీద అనుభూతిగా అనుభవంగా బాధ పెట్టే ఒక గుణం ఉంది, ఆ గుణం నుంచి దూరం అవచ్చు. అట్లాంటి స్వేచ్ఛ సృష్టిలో ఉంది. ఏదైనా ఉదాహరణ చెప్పు, నీకు అర్థమైంది దానికి.
అనుభూతి.
నీ అండర్స్టాండింగ్ నుంచి, నీ ఎక్స్పీరియన్స్ నుంచి, నీ ఎమోషన్, అదే నీ ఎమోషన్ అంటాం కదా, వాటి నుంచి ఈ ఫిజికల్ వరల్డ్లో కానీ మెంటల్ ప్లేన్లో కానీ ఎమోషన్స్ ఎక్స్పీరియన్స్ నుంచి నువ్వు దాని నుంచి వచ్చిన స్వేచ్ఛ నుంచి ఒక మాట చెప్పు నాకు ఏదైనా. ఉదాహరణకు ఒక నిద్రలో ఒక రకంగా తాత్కాలికమైన స్వేచ్ఛ వచ్చింది. అట్లాంటి స్వేచ్ఛ అవగాహన ఇస్తుంది రవి గారు, అది అద్భుతం. స్వేచ్ఛ అంటే అర్థం ఏంటంటే నిద్రలో తాత్కాలికంగా దూరమైన అనుభవం అనుభూతి ఏ విధంగా మనకి శాంతినిస్తుందో, నిద్రలో ఏది లేదుగా, అందరూ ఆనందాన్ని తృప్తిని పొందుతున్నారుగా సమస్త జీవరాశులు. అవగాహన ఎరుకలో ఉండగా అట్లాంటి ఎక్స్పీరియన్స్నే ఇవ్వగలదు. అట్లాంటి అవకాశం పేరే స్వేచ్ఛ అంటే. అది నిజమైన ఫ్రీడమ్. ఉదాహరణకి ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనకి జ్యోతిష్య శాస్త్రం ఉంది. జ్యోతిష్య శాస్త్రం నిజమా అబద్ధమా అని వదిలిపెడితే, ఆ విషయాన్ని మనం వదిలిపెడితే, ఎవరైనా నాకు ఎట్లుందండి నా భవిష్యత్తు అని అడుగుతున్నా అంటే దాన్ని అడగటంలోనే నా చేతిలో లేదు అని కదా, అనుభవం అనుభూతి నా చేతిలో లేదనే కదా. ఏదో ఇస్తుందని దానికి ఏదో పేరు పెట్టచ్చు, గ్రహాలు అనొచ్చు, మరి ఏదన్నా అనొచ్చు. జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ ఒక్క విషయం మీకు అర్థమైతే పొద్దున మెలకు వచ్చి మళ్ళా నిద్ర పట్టేంత వరకు ఎదురవుతున్న అనుభవాలు అనుభూతుల విషయంలో నీకున్న స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎంత అని ఒక్క ప్రశ్న వేసుకొని చూడండి. లేదా అని తెలిసిందనుకోండి, అప్పుడు మీకు ఏం చేస్తారు? ఏం పోయింది మీకు? ఏం పోయింది? అహంకారం పోయింది. అంటే అహంకారం పోవటం అంటే అవకాశం లేని చోట మనసు పడే ఘర్షణ నుంచి దూరం అవటమే కదా అహంకారం అంటే. ఏంటి? అవకాశం లేని చోట మనసు తీసుకునే అవకాశానికే, ఆ ప్రయత్నానికి అహంకారం అని పేరు. అహంకారం అంటే కొత్తదేం కాదు, దేహాత్మ భావన అండి, మీకు అర్థమవుతుందన్న. అహంకారం యొక్క లక్షణం ఏమిటి అంటే దుఃఖపట్టమే, బాధపడటమే. దాని అహంకారం యొక్క ఎరుక యొక్క లక్షణమేమో ఆనందం దాని స్వరూపం. ఎరుక అహంకారము అంటే ఎరుకలో అవకాశం లేని చోట మనసు పడే ఘర్షణ ఏదైతే ఉందో, బాధ అయితే ఉందో, దుఃఖం ఏదైతే ఉందో దానికి అహంకారం అని పేరు. అహంకారం అంటే ఇంకేదిగా అహంకారము అంటే ఇప్పుడు సపోజ్ అహంకారం స్థానంలో అవగాహన వచ్చిందనుకోండి, ఆ స్వేచ్ఛకే ఆనందం అని జ్ఞానం అని పేరు. నీకు అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు నిద్రలో రాత్రి ఎవరు అందరు ఎంత క్యాన్సర్ ఉన్నా, ఎన్ని ప్రపంచం తలకిందులైన ప్రళయంలో కూడా వాడికి ఏం తెలియదు, ఆనందంగా ఉంటుంది. అట్లాంటి స్థితి అప్పుడు ఎరుక లేదు నీకు. చూడండి, నిద్రలో ఎరుక లేదు, శాంతి ఉంది. రమణ మహర్షులు వారు భగవాన్ చెబుతారు, ఎరుకలో నీకు శాంతి ఉంది, నిద్రలో శాంతి ఉంది, ఎరుక లేదు. జాగృత అవస్థలో ఎరుక ఉంది, శాంతి లేదు. మీకు అర్థమవుతుందా అండి? అవగాహన అనే ఒక చిన్న అవకాశం మీకు ఎరుక కల్పిస్తే, అవకాశం ఉంది కల్పిస్తే నిద్రలో ఉన్న శాంతిని ఎరుకలో పొందవచ్చు. ఏవి ఇవన్నీ ఉండగా, ఏవి ఉండగా, ఏ అనుభవము ఏ అనుభూతి కూడా ఉండగా కూడా నిద్రలో పొందుతున్న శాంతిని జాగృత అవస్థలో పొందవచ్చు. ఈ అవకాశానికి స్వేచ్ఛ అని పేరు. ఇది స్వేచ్ఛ అంటే, స్వేచ్ఛ అనే మాటకు అర్థం ఏమిటి అంటే, తాత్కాలికంగా నాకు వస్తున్న ఆటంకాలు ఇబ్బందుల నుంచి తప్పించుకోవటం కాదు, నా మనసుని శాశ్వతంగా పెడుతున్న బాధ నుంచి విడుదల పొందటం పేరే స్వేచ్ఛ అంటే. ఇది దీనికి ఫ్రీడమ్ అనే పేరు. అలానే తర్వాత ఇప్పుడు ప్రతిదీ చూడు, మనస్సు ఏం చేస్తుంది, ప్రతిదాన్ని ఏదైతే నా చేతిలో లేదో, ఈ సహజ క్రియ నీ చేతిలో లేదండి, నా చేతిలోకి తీసుకుని. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, నేను శ్వాసిస్తున్నా, గాలి తీసుకుంటున్నా, వదిలిపెడుతున్నా. నువ్వేం చేస్తున్నావు, వారేం చేస్తున్నారు, ఈ చెట్లు ఏం చేస్తున్నాయి, పశుపక్షాదులు అనంతం కూడా జరుగుతుంది. నిరంతర శ్వాసక్రియ అనుకుందాం, తీసుకోవటం వదిలిపెట్టడం, ఇదే జీవనం కదా. సరే, ఇప్పుడు స్వాతంత్రము స్వేచ్ఛ ప్రశ్న. నాకు కొంత స్వాతంత్రం ఉంది, కొంతసేపు తీసుకోవడం, కొంతసేపు వదిలిపెట్టడం, కొద్దిసేపు. దాంతో నాకున్న స్వాతంత్రంతో కొంత స్వేచ్ఛ, ఆలోచనలు ఆపగల స్వేచ్ఛ కొంతసేపు ఉంది కదా. సరే, ఆలోచన ఆగిన తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా స్వేచ్ఛ స్వాతంత్రం అనే పదాలకి అర్థం లేదు. మీకు అర్థమవుతుందా? అయిందా? సరే, ఇప్పుడు నేనేం చేస్తున్నాను, బాగా అహంకారం అన్నా ఆ ఉన్న అవకాశం. మీరు ఏం చేస్తున్నారు? శ్వాసను తీసుకొని వదులుతున్నారు. మీరు నేను చేసే పనే నువ్వు చేస్తున్నారు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే నా శ్వాస విషయంలో నాకున్న స్వాతంత్రాన్ని నీ శ్వాస నువ్వు తీసుకునే శ్వాస విషయంలో నేను నియంత్రించే ప్రయత్నం నేను చేస్తున్నా. దానికి స్వేచ్ఛ స్వాతంత్రము అనడం సాధ్యమా? ఇది అర్థమైతే ఏమవుతుంది?
ప్రయత్నం చేయండి. ప్రయత్నం
అది ఒక జలపాతం అండి. మీ శ్వాస, మీరు తీసుకునే శ్వాస వదిలిపెట్టేది తీసుకునేది ఒక జలపాతం లాంటిది. నేను వేలు పెట్టలేను. ఒకవేళ వేలు పెడితే అక్కడేం జరగదు, కానీ ఇక్కడ ఫస్ట్ నాకు వచ్చే అనుభవం ఏంటి చెప్పండి? బాధ. ఇదే అహంకారం అంటే. ఎక్కడ అవకాశం లేదో అవకాశం కోసం మనసు చేసే ప్రయత్నమే అహంకారం కింద మారిపోతుంది, అవలక్షణమే. దీన్ని అవగాహన చేసుకోవడం పేరే స్వేచ్ఛ అంటే. మీకు అర్థమైంది?
చాలా బాగుంది.
ఇప్పుడు ఏం జరుగుతుంది? నేను లేచిన తర్వాత నా ఎరుకలోకి వచ్చేవే నేను, నా కుటుంబం, నా స్నేహితులు, ఈ ప్రపంచం, ఈ సమాజం. నా స్వీయ విషయంలో నాకు కొంత స్వాతంత్రం ఉంది కొద్దిగా. కానీ ఆరంభంలో ఏది మూలంగా ఉందో ఎరుకకి స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు. అక్కడ స్వాతంత్రం ఏం లేదు. ఎట్లా ఆలోచిస్తానండి? అది నాదే అయినప్పటికీ కూడా కొంత స్వాతంత్రం కొద్దిగా మితంగా ఉంది, ఎక్కువ అమితంగా లేదు. కానీ నాకేర్పడ్డ సంబంధాల విషయంలో కూడా నేనేం చేస్తున్నా? ప్రతిదీ మార్చే ప్రయత్నం చేస్తున్నా, ప్రతిదాన్ని మార్చే ప్రయత్నం. ఇది ఒక సముద్రం అండి, ఒక పెద్ద ఒక మహాసముద్రం. ఎక్కడో నువ్వేం చేసావు? నీ దగ్గరకు వచ్చిన ఒక అలని నిరోధించగలిగావు. నువ్వేమనుకుంటున్నావు? మొత్తం సముద్రం అలలని నేను ఆపగలుగుతున్నాను అనుకోవటం అవగాహన రాహిత్యమే. ఇప్పుడు మనం జరుగుతున్నది ఇంత సమాజంలో ఇంత దుఃఖానికి కారణం ఏమిటి అంటే అనంత సముద్రం. అందులో నువ్వు అప్పటికి అందులో ఒక భాగమే, నువ్వు విడిపోయి లేవు, కానీ విడిపోయి ఉన్నావు అనుకుంటున్నావు. నువ్వేం చేస్తున్నావు? ప్రతిదాన్ని కర్మ అనే మాటకు అర్థం ఏంటి చెప్పండి? నేను ఎవరిని మార్చగలుగుతాను? దేన్ని మార్చగలుగుతాను? మీకు అర్థమవుతుందా రవి గారు? ఇప్పుడు నేను ఒక నది ఉంది రవి గారు, మీరు చూసారా? నదిని చూసారా? నదికి యువతలు ఏమొస్తుంటాయి? సరే, సముద్రం ఉంది, సముద్రానికి యువతలు ఏమొస్తాయి? అవతలు ఏమొస్తాయి? అలలు వస్తాయి. నువ్వు యువతల అలల్ని ఎలానో ఆపగలిగావు. ఏమనుకుంటున్నావు? అవతల అలలు కూడా అయిపోయినాయి అనుకుంటున్నావు. అలా సాధ్యమా? ఆపే ప్రయత్నం చేయటమే అనంతమైంది, విశ్వవ్యాప్తమైంది, అనంతమైంది. అలానే జీవితం అనే దాంట్లో నువ్వు కూడా ఒక భాగమే, విడిపోయి లేవు. నేను విడిపోయి ఉన్నాను అనే ఒకానొక అపోహ ఏం చేస్తుంది అంటే ఆ ప్రవాహానికి అడ్డుకట్ట వేసే ప్రయత్నం చేస్తుంది. ఆ అడ్డుకట్ట వేసే ప్రయత్నాన్ని స్వాతంత్రంగా స్వేచ్ఛగా భావిస్తుంది. అలా లేదు అని తెలిస్తే వచ్చేది నిజమైన స్వేచ్ఛ.